Balashouri గారు అయితే గాల్లో వచ్చేస్తారు ఈజీగా, డ్యామ్ షూర్. ఆ వైసీపీ అతనికి అయితే డిపాజిట్లు కూడా రావు. ఎందుకంటే నెంబర్ 1 క్యాండిడేట్ ఆయన. వ్యక్తిగతంగా కానీ పనులు చేయడంలో కానీ వల్లభనేని బాలశౌరి గారే నెంబర్ 1 ఉన్న వాళ్ళందరిలో కదా. ఆయన మంచిగానే ఉంటాడు, అందరితో మంచిగానే నడుస్తాడు, మంచి పనులే చేస్తాడు. ఆయన చెడు వాళ్ళ దగ్గరికి వెళ్ళడు, ఒకరిని ఏలెత్తి చూపించడు, ఒకరిని తిట్టటాలు చేయటాలు అనేది ఉండదు. ఆయన పని ఏదో ఆయన చేసుకెళ్తాడు, మంచి వ్యక్తి. అందుకనే ఆయనకే ఓటేసి ఆయనే గెలిపిస్తాం మేము. బాలశౌరికి మెజార్టీ 2 లక్షల పైనే రావచ్చు. అసలు వైసీపీ అతను ఎంపీ అతనికి డిపాజిట్లు గల్లంతు కూడా అయిపోతాయి.
బాలశౌరి గెలుస్తాడు. అంటే అతను కొన్ని మంచి పనులు చేస్తున్నాడు. ఏంటి లోకల్ కూడా చేసి ఉన్నాడు, అతనే గెలుస్తాడు. రాష్ట్రంలో టీడీపీ గెలుస్తుంది. చంద్రబాబు మంచి పనులు చేశాడు అన్నీ.
బాలశౌరి
ఎందుకని
గెలుస్తామంటే అంతకుముందు మంచి పనులు చేశాడు. ఈ గవర్నమెంట్లో మంచి పనులు ఏం జరగల. ఒక ఇంట్లో కొడుకున్నవాడికి ఒక ఇల్లు అన్నారు. ఇక్కడ 70 మా పేటలో ఇక్కడ 40 ఇళ్ళు వచ్చినాయి నా లెక్కలో.
బాలశౌరి ఎందుకంటే తను ఆయన చేసిన అభివృద్ధి అంటే పాత ఉన్న ఆల్రెడీ ఉన్న నాయకుల మీద నమ్మకం పోయింది జనాలకి. అందుకని జనాలు మార్పు కోరుకుంటున్నారు అంతే.
మచిలీపట్నం ఎంపీగా ఎవరు గెలుస్తారు?
బాలశౌరి.
ఎందుకని?
ఆయన ఎప్పటి నుంచో సీనియర్, అన్నీ బాగా తెలుసు. ఆయన మంచి చేస్తాడు, మార్పు అనేది జనాలు కోరుకుంటున్నారు. డెఫినెట్గా జరుగుతుంది అది.
మీకోసం, మీకోసం, మీకోసం.